నా భర్తను చంపుతా అంటూ బెదిరిస్తారా? ఎవరొస్తారో రండ్రా అంటూ తుమ్మల అనుచరులు. కాంగ్రెస్ కార్పొరేటర్ వీరంగం. ఖమ్మం పట్టణంలోని వీడిఓస్ కాలనీలో ఉన్న రౌడీ షీటర్లను తన భర్తను చంపేస్తామని అన్నారని దాడికి దిగిన కాంగ్రెస్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజుల. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని, కార్పొరేటర్ అయిన తనకే న్యాయం చేయడం లేదు, సామాన్యులకు ఏ న్యాయం చేస్తారని పోలీసులపై విరుచుకుపడ్డ మంజుల. రౌడీ షీటర్లు ఉన్నారనే ఆరోపణలతో చేకూరి శ్రీధర్, శేఖర్ అనే వ్యక్తుల ఇంటిపై దాడికి దిగి అద్దాలు పగలగొట్టిన మిక్కిలినేని మంజుల అనుచరులు. పోలీసులకు చేత కాకపోతే తన అన్నదమ్ముళ్లను పిలిచి రౌడీ షీటర్ల పని చేస్తానని వార్నింగ్ ఇచ్చిన కాంగ్రెస్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజుల.
గవర్నమెంట్ డెకాయిట్స్.
కర్రలు పట్టుకొని అక్కడ పది మంది అక్కడ పది మంది ఉన్నారండి. డివిజన్ లో న్యూసెన్స్ జరుగుతుందండి, వాళ్ళని కంట్రోల్ చేయండి అని నేను చెప్తే ఇద్దరు పోలీసుల్ని బిందాసుగా కుర్చీలు వేసి కూర్చోబెట్టి రౌడీలకి సపోర్ట్ చేసిన ఈ పోలీసుని మేము ఏమని అడగాలి? ఇవాళ నా భర్త మీదకి మనుషుల్ని పంపించారు, నేను బాధితురాలిని, నా భర్తకి ప్రాణహాని ఉంది, ఆ మనుషులు ఆ పంపించిన మనుషులు చేసిన మనుషులు ఆ ఇంట్లో ఉన్నారు అని నేను ఒక వన్ అవర్ నుంచి మొత్తుకుంటున్నా. ఏ విధమైన రెస్పాన్స్ పోలీస్ దగ్గర నుంచి లేకపోగా మీరు పోయి తెచ్చుకుంటారా వాళ్ళని, తెచ్చుకోండి అని ఒక పోలీస్ సోదరుడు నాతో ఒక లేడీ కార్పొరేటర్ అలా అంటున్నాడంటే సామాన్యుడికి ఏ విధమైన న్యాయం ఖమ్మం పోలీస్ చేస్తది? నాకు న్యాయం కావాలి.
న్యాయం
కావాలి.
ఏందన్నా? What are you? What are you? What we are talking what? అసాంఘిక శక్తులు
రౌడీలు ఆ ఇంట్లో ఉన్నారు, నా భర్త మీదకి వెళ్ళినోడని నేను పోలీస్ సోదరుడికి చెప్తే.